ఇంత చక్కటి శాటిలైట్ లాంచింగ్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మిత్రులు ఛాన్సలర్ ఆఫ్ KL యూనివర్సిటీ సత్యం గారికి, వైస్ ఛాన్సలర్ పార్థసారథి గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మిత్రులు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, ఇతర డయాస్ మీద ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు. నాకు ఫస్ట్ పార్థసారథి గారు ఇలాగ శాటిలైట్ లాంచ్ చేస్తున్నామంటే అసలు నాకు మైండ్ పనిచేయాల. శాటిలైట్ లాంచింగ్ ఏంటి, యూనివర్సిటీలో శాటిలైట్ లాంచింగ్ ఏంటంటే ఏంటండి, ఏం శాటిలైట్, నిజం శాటిలైటా లేకపోతే ఏమన్నా ఏదో హాట్ ఎయిర్ బెలూన్ లాగానా, అసలు ఏంటి శాటిలైట్ ఏంటి అని అంటే ఆయన చెప్పిన తర్వాత నేను గూగుల్లో చూసా. ఈ నానో శాటిలైట్స్ కొన్ని ప్రసిద్ధి చెందిన యూనివర్సిటీస్ వరల్డ్ వైడ్ చాలామంది కొన్ని అంటే వెరీ ఇంపార్టెంట్ యూనివర్సిటీసే ఆ శాటిలైట్స్ లాంచ్ చేస్తున్నారు అని అది దాని గురించి కాస్త తెలుసుకున్న తర్వాత నిజంగా I felt so happy. మన విజయవాడలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీలో ఈ స్థాయిలో, ఎందుకంటే మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఆ కార్గిల్ వారప్పుడు మరి కొంత డేటా కావాలి అంటే అమెరికా మీద డిపెండ్ అయ్యి కొంత శాటిలైట్ డేటా అడిగినప్పుడు వాళ్ళు రిఫ్యూజ్ చేస్తే, మరి ఆ తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సైన్స్ అండ్ టెక్నాలజీ ఆత్మనిర్భర్ భారత్ భారత్ కావచ్చు, గతి శక్తి కావచ్చు, చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చి అందులో భాగంగా యూనివర్సిటీ, మన యూనివర్సిటీ, మన సత్యం గారి యూనివర్సిటీ ఈ స్థాయిలో మరి రెండు సంవత్సరాల క్రితమే ఒక శాటిలైట్, ఈరోజు మరి ఒకేసారి మూడు శాటిలైట్స్ ప్రయోగించే స్థాయికి, నానో శాటిలైట్స్ అయినప్పటికీ మూడు శాటిలైట్స్ ప్రయోగించే స్థాయికి రావటం, ఆ కార్యక్రమంలో శ్రీనివాస వర్మ గారితో పాటు నేను కూడా పాలు పంచుకోవటం అనేది చాలా చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాం. ప్రధానమంత్రి గారి ప్రోత్సాహంతో మరి డీమ్డ్ యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీ KL యూనివర్సిటీ జాతీయ స్థాయిలోనే అత్యున్నత స్థాయిలో ఈ టెక్నాలజీని అందిపుచ్చుకుని ఇస్రో సహాయంతో మరింత ముందుకు వెళ్ళాలని, not only a prestige for Andhra Pradesh, రాబోయే రోజుల్లో దేశంలోనే ఒక ప్రముఖ యూనివర్సిటీగా KL యూనివర్సిటీ వెళ్తుంది అన్న ఆ పాజిటివ్ ఆ ఫీల్ ఈ ప్రాంతంలోకి ప్రవేశించిన వెంటనే, నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావటం, ఈ ప్రాంతంలోకి వచ్చిన వెంటనే రాబోయే రోజుల్లో మరెంతో ఉన్నత స్థాయికి వైస్ ఛాన్సలర్ గారి నాయకత్వంలో, సత్యం గారి నిర్దేశకత్వంలో డెఫినెట్గా I'm sure this university is going to be one of the best universities in this part of the world అన్న నమ్మకం నాకుంది. I wish them all the best to K L University and their staff and their students. I wish them all the best and good luck.